Audio Jungle.
మిమ్మల్ని బలోపేతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎవరు కూడా మాకు ఫండ్స్ రాలేదని చెప్పేసి ఆలోచన చేయొద్దు. ఎవరైనా ఎమ్మెల్సీగా పోతే నేను చెప్తాను, అప్పుడు అందరూ ప్రజలందరూ కూడా.
జెడ్పీటీసీ అచ్చంపేట గారి.
చాలా
Thank you sir.
కూడా త్వరలో రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఇప్పటికి కూడా మా శాసనసభ్యులకు, మా మంత్రుల వాళ్ళకు చిన్న విజ్ఞప్తి నాది మీ తరఫున, వారి ఫోర్త్ నైట్ అయిపోతుంది.
విశ్వాసాన్ని ఇచ్చి నన్ను మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు ఊరుకొండ మండల ప్రజలకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సంవత్సరన్నర పాటు జడ్పీ చైర్మన్గా నాకు ఈ అవకాశం కల్పించిన తోటి జడ్పీటీసీలకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఎందుకంటే చిన్న ఏజ్లో చిన్నదాన్నైనా నాకు మంచి అవకాశం ఇచ్చినందుకు తోటి జడ్పీటీసీలందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. నా మీద వాళ్ళకి మంచి ఒపీనియనే ఉంది. ఇప్పుడు కూడా అదే ఒపీనియన్తోనే నాకు విడుకోలు చేస్తున్నారని కూడా అనుకుంటున్నా. ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా పొరపాటు చేసి ఉన్నా పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కరు నన్ను మన్నించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఒకరు ఇస్తే వచ్చేది కాదు లీడర్షిప్. లీడర్షిప్ అనేది పోరాటం చేసి ప్రజల ప్రజలలో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ బాధలు పంచుకుంటూ వాళ్ళకు చేదోడు వాదోడు ఉండి పోరాట తత్వం ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. మన కనీసం ఈ మాత్రం ఉంది అంటే ఈ రోజున మరి మన ప్రభుత్వం ఆనాడు రిజర్వేషన్లు కల్పించిన కారణంగా యాభై శాతం మందికి మహిళలకు పదవుల అవకాశం వచ్చింది. అట్లాగే పార్లమెంటులో కూడా మహిళా రిజర్వేషన్ బిల్లు పాస్ చేయడం జరిగింది. బహుశా రాజ్యసభ కూడా ఆమోదించింది అనుకుంటాను, కరెక్ట్ కరెక్ట్ లేదు. అది పూర్తయితే చట్టసభల్లో కూడా అవి చట్టసభల్లో కూడా మహిళలకు శాసనసభ్యులుగా.
Audio Jungle.